నమస్తే, welcome to Stv news. Kamareddy సిరిసిల్ల రోడ్డులో రెండేళ్ల బాలుడు కిడ్నాప్. 3 గంటల్లో కిడ్నాప్ కేసు ఛేదించిన కామారెడ్డి పోలీసులు. బిక్కనూరు మండలం గురజాకుంటకు చెందిన దంపతులు సిరిసిల్ల రోడ్డులోని ఫస్ట్ ఫుడ్ సెంటర్లో రాత్రి బస. తెల్లవారేసరికి రెండేళ్ల బాలుడు హర్షిత్ కిడ్నాప్. దోమకొండకు చెందిన రాజు, సరదా కిడ్నాప్ చేసినట్లు గుర్తింపు. కిడ్నాపర్లను అరెస్ట్ చేసి బాబును తల్లిదండ్రులకు అప్పగింత. భిక్షాటన కోసం బాబును కిడ్నాప్ చేసినట్లు పోలీసులు వెల్లడి. మీడియా సమావేశంలో కామారెడ్డి పోలీసులు వెల్లడి.
పిల్లల్ని ఎవరేం చేస్తారో తెలియదు. సో రీసెంట్గా కూడా ఒక కేసు, అమ్మిన కేసుని మేము ట్రేస్ చేసాం. సో వాళ్ళని కూడా శిక్షించడం జరిగింది. అవేర్నెస్ అనేది ఇంకా మీరు మీడియా ద్వారా వాళ్ళకి చెప్పాలి. వైఫ్ ఇద్దరు పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ బాబు హర్షిత్ అని 2 ఇయర్స్ అబ్బాయి. సో నిన్న నైట్ వీళ్ళు ఈ సిరిసిల్ల రోడ్ దగ్గర ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర పడుకున్నారు. అండ్ మార్నింగ్ లేచి చూసేసరికి బాబు లేడు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. సో 8:30 కంప్లైంట్ ఇచ్చారు. అండ్ వెంటనే ఎస్పీ సార్ ఆర్డర్స్ ప్రకారం మేము 3 టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. సో ఆ బాబుని ఎక్కడ ఎవరికి అమ్మేస్తారు అని చెప్పేసి ఇక వెంట వెంటనే రెస్పాండ్ అయ్యి సో దగ్గరలో ఉన్న సీసీటీవీస్ అన్నీ చెక్ చేయడం జరిగింది. అండ్ లోకల్ వాళ్ళని ఎంక్వైరీ చేయడం జరిగింది. సో సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం ఒక లేడీ అండ్ ఒక మ్యాన్ ఇద్దరు కలిసి ఆ బాబుని తీసుకెళ్తున్నట్టు తెలిసింది. సో తర్వాత ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తే ఇంకా ఫైనల్లీ ఈ పల్లపు రాజు అండ్ పల్లపు శారద అని చెప్పేసి వీళ్ళిద్దరు ఆ బాబుని నిన్న రాత్రి తీసుకెళ్లారు అండ్ భిక్షాటన కోసం వాడుతున్నట్టు తెలిసింది. సో మార్నింగ్ రైల్వే స్టేషన్ దగ్గర వాళ్ళు దొరికారు. సో వితిన్ 3 అవర్స్ మా పోలీసులు రెస్పాండ్ అయ్యి వెంటనే బాబుని పట్టుకోవడం జరిగింది. అండ్ మెయిన్లీ ఇక్కడ నేను ప్రజలకు చెప్పేది ఒకటే, ఏ ఇష్యూ ఉన్నా వెంటనే డయల్ 100కి కాల్ చేయండి, మా వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు. అండ్ ఇక్కడ మేజర్లీ సీసీటీవీస్ చాలా హెల్ప్ అయ్యాయి. యాక్చువల్లీ ఈ సీసీటీవీస్ కూడా రీసెంట్గానే ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఫిబ్రవరిలో. అండ్ లోకల్ షాప్ ఓనర్స్ వీళ్ళందరూ ముందుకొచ్చి సీసీటీవీస్ని ఫండ్ చేయడం జరిగింది. I should thank them. So ఆ CCTVs help and local human intelligence ద్వారా సో మొత్తానికి బాబుని ట్రేస్ చేయడం జరిగింది. సో ఎట్లాంటి నేరం జరిగినా will respond soon and నేరస్తులకు పక్కా శిక్ష పడేలా చూస్తాం.